మన తిరుపతి లడ్డు విషయంలో జంతువుల కొవ్వు కలపలేదని చెప్పి అలా సిట్టు విచారణ అలా చెప్పేసినట్టున్నారు. కానీ ఆల్రెడీ కలిపిందని ఇక్కడ వాదన జరుగుతుంది. దాని మీద.
అసలు తిరుమల వెంకటేశ్వర స్వామికి అంటే ఎంతో మంది భక్తులు ఎంతో వాళ్ళు ఒక భావోద్వేగంతో కూడుకున్నటువంటి తిరుమల లడ్డూని అందరూ మనము తినడమే కాకుండా లడ్డు ఎవరైనా తిరుమల వెళ్ళేసి వస్తే పది మందికి పంచుతాం అంటే అంత స్వామి ఎంత పవిత్రమో తిరుమల లడ్డు కూడా అంతే పవిత్రంగా హిందువులు భావించేటటువంటి క్రమంలో అసలు నెయ్యే లేకుండా, నెయ్యి ఆవు ఆవు లేకుండా, ఆవు పాలే లేకుండా, పాల నుంచి వచ్చే వెన్న లేకుండా, వెన్న నుంచి తీసే నెయ్యే లేకుండా మొత్తం పామ్ ఆయిల్, కెమికల్స్, అందులో ప్రమాదకరమైనటువంటి మోనోగ్లిజరైడ్స్, అసిటిక్ యాసిడ్లు, ఇంకా లాక్టిక్ యాసిడ్లు ఇటువంటివన్నీ ఉపయోగించి రకరకాల రసాయనాలను ఉపయోగించి రెండు వందల యాభై కోట్ల స్కామ్ చేసి ఇరవై కోట్ల లడ్డూలని ఇలా జనాలకి అంటే భక్తులకి పంపించడంతో ఇంత పెద్ద స్కామ్ చేసిన వాళ్ళు ఏమాత్రమైన సిగ్గు లేకుండా మళ్ళా ఏమో అందులో ఈ రిపోర్ట్ అది ఇవ్వలేదు కానీ మాట్లాడుతున్నారు. దేవుడు సొమ్ము తినడమే మహాపాపము. తిన్న వాళ్ళు ఏమయ్యారో చూస్తూనే ఉన్నాము. దేవుడు సొమ్ము టెండర్ల రూపంలో ఎన్ని కోట్ల రూపాయలను, ఎన్ని వందల వేల కోట్ల రూపాయలను తిన్నారో మనం చూసాము. పరకామణిలో దొంగతనం జరిగితే జగన్మోహన్ రెడ్డి అదేదో దేవుడు అంట, అదేదో గుడి అంట అని చెప్పని హిందువుల మనోభావాలను ఏ రకంగా దెబ్బతీశాడో మనం చూసాము. ఆ దేవుణ్ణి నమ్మనటువంటి వెంకటేశ్వర స్వామిని నమ్మనటువంటి అన్యమతాన్ని ఆచరించేటటువంటి భూమన కరుణాకర్ రెడ్డి నల్లరాయే కదా ఈయన దేవుడని అనేవాడు కాస్త ఈ అదే ఆలయంలో అదే చైర్మన్ లాగా ఉండి భక్తులకు ఎన్ని అసౌకర్యాలు క్రియేట్ చేశారు, ఎంత అపచారాలు చేశారు చూసాం. ఇప్పుడు మళ్ళీ కొత్త కొత్తగా శ్రీనివాస ప్రసాద నిందా పరిహార హోమం అని చెప్పని ఏదో ఎవరిని డ్రామాలు ఓసారి చేతుల హారతి కర్పూరం పట్టుకుంటాడు. ఎందుకు ఇవన్నీ ఇంకా పాపాలు మూట కట్టుకోవడమే. మీరు రసాయనాలు కలిపి నెయ్యిని కొత్తగా సృష్టిని కల్పన చేసి మరి దాన్ని ఉపయోగించారా లేదా, అది నిజం కాదా? రెండు వందల యాభై కోట్ల రూపాయల స్కామ్ జరిగిందా నిజం అవునా కాదా? అలానే ఆ పరకామణిలో థెఫ్ట్ జరిగింది అది నిజమవునా కాదా? టెండర్ రూలు ఎవరి కోసం మార్చారు, ఎందుకోసం మార్చారు, ఎవరిని ఎవరికి లాభం చేకూర్చాలని మార్చారు, అది స్కామ్ కాదా? ఇంకా చెప్పుకుంటూ పోతే ఎన్నెన్నో ఎన్నెన్నో పెద్ద లిస్టే వస్తుంది వాళ్ళు చేసిన అపచారాలది. అసలు ఆయనేమో సస్పెండ్ అయినటువంటి జీఎం ఎవరైతే ఉంటారో సుబ్రహ్మణ్యం గారు, ఆయన ఏమంటాడు, మేము ఉట్టి ఉద్యోగులము, అంతా కూడా కమిటీ చెప్పినట్టుగా విన్నాము, మాకేం తెలుసు అని చెప్పనని ఆయన తప్పించుకున్నారు. ఆయన అరెస్ట్ అయితే చేశారు, సరే ఆయన లోపల ఉన్నారు. ఇప్పుడు ధర్మారెడ్డి ఏమంటాడు, మాకేమి తెలియదు, ప్రొక్యూర్మెంట్ వాళ్ళు చూసుకున్నారు అంటే ఎంప్లాయీస్ మీద పెడుతున్నాడు. ఈయనకి నిజంగా ఏమీ తెలియనట్టుగా అసలు ఈయన పాపం ఏమంటారు ఎంత అమాయకుడో, అంతా చాలా విపరీతమైన భక్తితో చేసిన వాడికి మళ్ళీ ధర్మారెడ్డి ఈ రోజు నాకేం తెలియదు అనబట్టే. ఇప్పుడు భూమన కరుణాకర్ రెడ్డి లేదంటే వైవి సుబ్బారెడ్డి ఇంకా వాళ్ళైతే ఇంకో లెవెల్ ఆఫ్ డ్రామా ఆడుతున్నారు. వీళ్ళను వీళ్ళు వీళ్ళ మీద వాళ్ళు, వాళ్ళ మీద వీళ్ళు, మొత్తానికి అందరూ కలిపి దేవాలయ అలానే స్వామివారి పవిత్రని భ్రష్టు పట్టించాలని చెప్పని ప్రయత్నాలు చేశారు. ఎందుకంటే స్వామివారిది ఇటువంటి ఇంకా చెప్పాలంటే గనక పాపాత్ములు ఏమి చేసినా స్వామివారి పవిత్రత తగ్గదు, కానీ ఆలయ పవిత్రని దెబ్బతీయడం కోసమని వీళ్ళు కక్ష గట్టి కుట్రతోటి డబ్బు కోసం ఏ గడ్డైనా తింటాము అని చెప్పని వైసీపీ వాళ్ళు నిరూపించారు. ఇప్పుడు వాళ్ళకి అసలు ఎథిక్స్ అంటే మోరల్, వాళ్ళకి ఎటువంటి రైట్ లేదు, అంటే హక్కు లేదు అసలు వాళ్ళు అనడానికి కానీ మళ్ళీ తిరిగి వచ్చి మాట్లాడడానికి కానీ. ప్రజలు చూస్తున్నారు. Supreme court appointed C B I S I T ఏదైతే ఉందో అది నిష్పక్షపాతంగానే దీనిపైన పదిహేను నెలల నుంచి వాళ్ళు పనిచేశారు. పన్నెండు రాష్ట్రాలు తిరిగారు. ముప్పై ఆరు మంది ఎవరైతే అక్యూజ్డ్ అంటే ఇందులో భాగం పంచుకున్నారో వాళ్ళందరినీ కూడా వేయడం జరిగింది. హిందువుల మనోభావాలని అత్యంత ఘోరంగా వైఎస్ఆర్సీపీ ఐదు సంవత్సరాల పాలనలో హిందూ ధర్మం పైన వాళ్ళ కక్ష కట్టి కుట్రపూరితంగా చేసినటువంటి పనులకి ఒక్కొక్కటి బయటకు తీస్తుంది మా ప్రభుత్వం. రెండు వందల దేవాలయాలు పైగా ధ్వంసమైనాయి. ఎన్నో విగ్రహాలని, ఆఖరికి వెయ్యి సంవత్సరాల చరిత్ర కలిగినటువంటి రాముల వారి తలని, విగ్రహ తలని తీసుకుని వెళ్ళి చెరువులో పడేశారు. ఏ రోజున జగన్మోహన్ రెడ్డి మాట్లాడా? కోట్లాది మంది హిందువులు రోడ్లకెక్కి నాతో సహా పదిహేడు కేసులున్నాయి ఇప్పటికీ కూడా ఆయన హయాంలో పెట్టినవి. ఏది హిందూ ధర్మానికి సంబంధించి ప్రతిసారి మేము రోడ్లకు వెళ్తే ఈడ్చుకొని పోయారు మమ్మల్ని, ఇష్టం వచ్చినట్టు కొట్టారు, ఈడ్చుకొని పోయారు. హిందువులను వేలాది మందిని జైల్లో పెట్టారు. ఏ రోజైనా సరే హిందువులందరూ ఓటేశారు కదా జగన్మోహన్ రెడ్డి నీకు నీ నాయకులకి, మరెందుకు ఏ రోజున హిందూ దేవాలయాల పని అంత జరుగుతూ ఉంటే హిందువులందరూ గుండెలు బాదకుండా బయటికి రాలేదు అంటే నువ్వు యాంటీ హిందూ అనే కదా, హిందువుల మనోభావాల్ని పట్టవనే కదా. ఈ రోజున నీ నాయకులు మీరందరూ కలిపి డ్రామాలు వేస్తే ఎవరు చూసేవాళ్ళేరు. తీర్పు అనేది వెంకటేశ్వర స్వామి చెప్పాడు, అందుకే మీకు పదకొండు సీట్లు వచ్చాయి. ఇంకా కూడా కొత్త డ్రామాలు వేస్తే కనుక తర్వాత మీ రాజకీయ భవిష్యత్తు ఎలా ఉంటుందనేది ఆ స్వామి చూసుకుంటారు. మా ప్రభుత్వం మటుకు దీనిపైన వెళ్లాల్సిన రీతిలో వెళ్తోంది. నాకు తెలిసి సుప్రీంకోర్టు ఇది అపాయింటెడ్ కాబట్టి సుప్రీంకోర్టు వీళ్ళందరికీ కూడా తగిన రీతిలో శిక్ష పడేలాగా నిర్ణయం తీసుకుంటుందని కూడా మేము ఆశాభావం వ్యక్తం చేస్తున్నాం.